ఈ మధ్యకాలంలో ఇతర భాషల నటీనటులు కూడా తెలుగు సినిమాల్లో నటిస్తూ మంచి గుర్తింపు తెచ్చుకుంటున్నారు. తాజాగా మలయాళ స్టార్ హీరో prithviraj sukumaran Salaar సినిమాలో ప్రభాస్ స్నేహితుడిగా varadharajamannar పాత్రలో ఏ రేంజ్లో గుర్తింపును సంపాదించాడో స్పెషల్గా చెప్పాల్సిన పని లేదు. ఒక రకంగా టాలీవుడ్లో ఒక స్టార్ హీరోకి ఉండే క్రేజ్ prithviraj sukumaranకి ఒక్క సినిమాతో వచ్చిందని చెప్పాలి. అయితే సలార్ మూవీ తర్వాత ఇటీవల ఆడు జీవితం అనే మూవీతో థియేటర్లలో మరోసారి ఆయన సందడి చేశారు. ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద మంచి కలెక్షన్స్ రాబట్టింది. ఇక ఆయన ఈ సినిమాలో తన నటనతో విమర్శకుల ప్రశంసలు సైతం అందుకున్నాడు. ఇటీవలే ఓ బాలీవుడ్ మూవీతో కూడా ప్రేక్షకులను పలకరించగా ఇందులోనూ prithviraj నటనకు అక్కడి ప్రేక్షకులు ఫిదా అయ్యారు. అయితే రీసెంట్ గా తన లైఫ్ లో జరిగిన ఓ ఇంట్రెస్టింగ్ విషయాన్ని అందరితో పంచుకున్నాడు. తన భార్య సుప్రియా మీనన్తో జరిగిన ఓ ఫన్నీ విషయాన్ని గుర్తు చేశాడు. prithviraj sukumaran కు కార్లంటే పిచ్చట. ఇక మార్కెట్లోకి ఏ కొత్త కారు వచ్చినా కొనాలని అనుకుంటాడట. కానీ తన భార్య సుప్రియకు లగ్జరీ కార్లంటే పెద్దగా ఆసక్తి ఉండదు. అయితే ఓ రోజు తన భార్యను సర్ప్రైజ్ చేసేందుకు ఫెరారీ కారు కొనుగోలు చేశారు. స్కాట్లాండ్లో ఉన్నప్పుడు ఫెరారీ కాలిఫోర్నియా కారును పరిచయం చేస్తే ఆ కారును కొనుగోలు చేసి భార్యకు సర్ప్రైజ్ ఇద్దామని అనుకున్నాడట. తీరా కారు తెచ్చి రైడ్కి వెళ్దామంటే ఆమె ఆ కారులో ససేమిరా రావడం ఇష్టం లేదని చెప్పిందట. దీంతో మా అసిస్టెంట్కి ఆ కారు ఇచ్చి మామూలు కారులో మేము రైడ్కి వెళ్ళాం అంటూ చెప్పుకొచ్చాడు. ఆయన భార్యను సర్ప్రైజ్ చేద్దాం అనుకుంటే ఆమె ఆయనకి ఊహించని ట్విస్ట్ ఇచ్చిందని చెప్పొచ్చు.